వికారాబాద్ పట్టణంలోని గాంధీ కాలనీలో ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ పేలి వృద్ధుడు మృతి చెందాడు. పట్టణంలోని గాంధీ కాలనీకి చెందిన సోమేశ్వర్ అనే ఎనభై ఐదేళ్ల వృద్ధుడు ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ ద్వారా అన్నం వండుతూ ఉండగా షార్ట్ సర్క్యూట్ ద్వారా రైస్ కుక్కర్ పేలి అక్కడికక్కడే మృతి చెందాడు. గత కొంతకాలంగా వృద్ధుడు ఒంటరిగానే జీవిస్తున్నాడు. ఈ ఘటన అందరినీ కలిచివేసింది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.